దేవునామ స్తోత్రాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. దేవుడు మహాకృపను బట్టి మరి నా స్థితి అంతా మీకు అందరికీ తెలిసిందే. మరి 2024లో మరి ఆగస్టు నుంచి మరి నేను ఎంతో బలహీనరాల్ని, ఎంతో వేదతో నేను వేదన, నాకున్న బలహీనత అంతా మీకు తెలుసు. మరి అట్టి వేదన నుంచి మరి దేవుడు నన్ను ఎంతగానో మరి విడిపించి మరి నూతన సంవత్సరంలో మరి నన్ను ఇటు నిలవబెట్టినందుకు ఆయనకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ట్రీట్మెంట్ అయిపోయినాక మరి నెల రోజులకి రమ్మని డాక్టర్ గారు చెప్పారు. మన పోయిన నెల మరి ఈ నెల 3వ తారీఖుకి నాకు నెల అయిపోయింది. నెల అయ్యిందని మరి మేము మొన్న బుధవారం నాడైతే హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మరి డాక్టర్ గారు చూశారు. చూసి స్కానింగ్కి రాస్తానమ్మా అని స్కానింగ్ తీపించుకో అన్నారు. నీ స్కానింగ్ ఎందుకండి అని ఈయన అడిగినప్పుడు మరి ఒకవేళ మరి లోపల ఏమన్నా కొంచెం ఉంటే మళ్ళీ ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పారు. ఆ మాట వినంగానే నేనైతే తండ్రి నీ చిత్తమయ్యా, నేను మళ్ళీ ట్రీట్మెంట్లో నేను చేయించుకోలేను, నాకైతే ఏదీ లేదు అని నేను ఇన్నాళ్ళు ప్రభా అప్పటి నుంచి కూడా మరి నేను ఎంతో కృంగిపోయాను. అసలు భయం వేసిపోయింది నాకైతే. ఒక స్కానింగ్ 23,000 అవుతుందమ్మా, ఒక స్కానింగ్ 10,000 అవుతుందని చెప్పారు. మేమైతే 10,000 పెట్టి స్కానింగ్ తీపించుకుంటామండి అని చెప్పినప్పుడు మరి ఆయన రాశారు. మేము బయటకు వెళ్ళి స్కానింగ్ తీపించుకున్నాము. కానీ అక్కడే 5 గంటల వరకు అక్కడ హాస్పిటల్లోనే ఉన్నాము. కూర్చుని నేనైతే ఒకటే బాధ నాకు, నేను మళ్ళీ ట్రీట్మెంట్ నేను చేయించుకోకూడదు ప్రభువా, నాకు మంచి రిపోర్ట్లు నాకు దయచేయమంటే నేను ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను. నిజముగా దేవుడు నా పక్షాన ఉన్నాడు. నా పక్షాన నుండి నన్ను సజీవురాలుగా ఉంచి ఆయన సాక్షిగా నిలవబెట్టినందుకు ఆయనకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మరలా నేను హాస్పిటల్కి డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మరి ఆ రిపోర్ట్లు ఇచ్చి ఆయనకి చూసే వరకు కూడా నాకు అసలు ఎంతో భయము. చూసినప్పుడు మరి అమ్మా నీకు అసలు ఏమీ లేదు, స్కానింగ్లు అంతా బాగైపోయింది, నీకు ఏమీ లేదు, నీకు ట్రీట్మెంట్ అని ఏం అవసరం లేదని చెప్పారు డాక్టర్ గారు. మరి ఆయన ఉచితమైన కృప నా పక్షాన ఉంచాడు.
మరి నా సంఘ ప్రార్థన, నా కుటుంబ ప్రార్థన నాకు ఎంతో మరి ఆదరణ, నాకు ధైర్యం ఇచ్చింది. మరి నన్ను ఇటు రీతిగా నిలబెట్టినందుకు ఆయనకు కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నా కోసం మరి ఎంతగానో మీ అందరూ అసలు అనుదిన ప్రార్థనలు సంఘం ఎంతగానో ప్రార్థించారు. మీ అందరికీ నాకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇంకనూ నా కోసం ప్రార్థన చేయండి. మరి పోయిన నెలలో అయితే మరి మా ఇంటికాడ ప్రార్థన రోజు మరి అమ్మగారు వాళ్ళ చెల్లి గారి కుమారుడైతే వెనుకున్న వాటిని మర్చి ముందున్న వాటి కొరకు వేగులు పడాలని మరి వాక్యం ద్వారా చెప్పారు. మరి నిజంగా నేను అన్నీ మర్చిపోయి మరి దేవుని కొరకు దేవునిలో నేను ఆయన ముందుకు సాగిపోవటానికి ఆయనలో నేను ఆయనకి ఎంత ఇచ్చినా నేను రుణస్తురాల్ని. నా జీవితాంతం నేను బ్రతికినంత కాలము కూడా ఆయనను స్తుతించుకుంటూ ఆయన ఉన్నా నేను ఆయన రుణాన్ని తీర్చలేను. మరి ఇంకా నేను ఇంకా బలముగా ఉండి ప్రార్థించుకోవాలి ఆయన్ని. నా కోసం ఇంకా మీరు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మరి యజమానుడు నా కుమారుడు, మరి కుమారుడి విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరి ఉద్యోగం అయితే వేరే దానికి వెళ్ళాలని అనుకుంటున్నాడు. మరి ఆయన కృపను బట్టి మరి మీ అందరూ ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేయమని అడుగుచున్నాను. నా కుటుంబం కోసం ప్రార్థించండి. ఇంకాను ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
సో గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యకరమైన రీతిలో మరి శారమ్మక జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం ఇది ఎవరు ఊహించినటువంటిది. ఎందుకంటే ఈ లోకంలో మనం చూస్తూ ఉన్న పరిస్థితులు ఎలా ఉంటుందో.
ఈ సాక్ష్యం చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు, మరి సంఘం అందరికి వందనాలు. మరి నాకు ఎలా చెప్పాలో కూడా తెలియదు. మరి మా ఇంట్లో జరిగిన పని మీ అందరికి తెలుసు. శారం పట్ల 2024 ఆగస్ట్ నెల మాకు ఎంతో దుఃఖ దినములు. ఆ దినముల్లో మేము చాలా కృంగి ఉన్నాం. తనకి ఆ మాట తెలిసింది కాదండి. అయితే ఆపరేషన్ చేస్తే పోద్దని నాకు గట్టి నమ్ము, ఏది అది కొద్దిగా లోపలే కొంచెం అని చెప్పారు కాబట్టి. అయితే అక్కడ హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ జరగలేదు. ఆయన ముందు డాక్టర్ గారు నాతో చెప్పిన మాట ఏంటంటే, ఈ చేయ బాగానే ఉంది, తీసేస్తే బాగానే ఉంటుంది, చేయొచ్చు అన్నాడు గట్టిగా. మళ్ళీ ఆపరేషన్కి వెళ్ళినప్పుడు 10వ తారీఖున తీసుకెళ్ళినాక నేనైతే బయట ఉన్నాను, మా మరదలు మా సడ్గుళ్ళు వాళ్ళందరూ ఉన్నారు లోపల. తీసుకెళ్ళినాక చేత చేత ఆపేసేసి వచ్చి వాళ్ళతో చెప్పాడంట చేయకూడదు అని చెప్పాడు. సరే నేను బయట వాటల కాడ ఆ టీ తాగుతూ కూర్చున్నా, మా సడుగుడు చెప్పాడు, ఇదేంటబ్బా చేత చేయొచ్చు అన్నాడు, మళ్ళీ చేయకూడదు అన్నాడు ఏంట అని నేను కొద్దిగా కృంగిపోయా. డాక్టర్ గారిని కలిసి వెళ్ళి అడిగితే ఆయన అంటాడు ఒక మాట, బయటికి తీసుకెళ్తే చేయొచ్చు అని అన్నాడు. బయట తీసుకెళ్ళి చేయొచ్చు, నువ్వు చేయొచ్చు అన్నావు కదయ్యా, మరి ఎందుకు ఎట్టాగంటే మరి ఆయన ఏమనుకున్నా మనకు తెలియదు, చేయకూడదయ్యా అన్నాడు. సర్లేగాని వచ్చేసాము. ఈ మాట మరి తనకి ఇలా జరగలేదని చెప్పటానికి మీరు చెప్పండి అయ్యా, కది ఆమెకి సొహ వచ్చినాక ఇలా జరగలేదని అని నేను డాక్టర్ గారిని అడిగా. ఆయన అన్నాడు, నేను చెప్పను కదయ్యా, నువ్వే చెప్పు అని అన్నాడు. ఈ మాట తనకి మళ్ళీ తెలవటానికి నేను ఒక అంటే తనకి మన డేట్ వచ్చే టయానికి మళ్ళీ తెలుసుద్ది కదా, గర్భసంచి తీసేస్తే అది ఉండదు కాబట్టి మళ్ళీ ఆ సమయం వచ్చారు తెలుసుద్ది ఎలా అనేది. అప్పటి నుండి నేను అసలు మనసులో బాధ, ఏదో తెలియని దుఃఖం, అది అనుభవిస్తానంటే తన దగ్గర నవ్వుతూ ఉంటున్నా. ఆయన మళ్ళీ వచ్చే డాక్టర్ గారు, అయ్యా మీరే చెప్పండి అయ్యా అని అన్నా. కాదు బెదరు నువ్వే చెప్పు తర్వాత అన్నాడు. సర్లే కానీ అయిపోయిన ఇంటికి వచ్చాం. నేను అది అయిపోయిన తర్వాత వచ్చింది కాబట్టి ఏమకి తెలిసిపోయింది, ఇట్లా వచ్చింది నా దగ్గరికి వచ్చి ఏంటి ఎట్ట అయ్యింది అన్న. అప్పుడు బయట పడిపోయింది, నాలో ఉన్న దుఃఖం. అప్పుడు బయటపడిపోయి ఏం మాట్లాడాక ఇదమ్మాయి అని చెప్పాక తను నేను చచ్చిపోయినా బాధ లేదు, నువ్వుండు పిల్లవాడికి నువ్వు ఉంటే బాగుంటుంది అంట. వాళ్ళు పిచ్చి మొహం చచ్చిపోయి ఇద్దరం చచ్చిపోదులే అని అన్న తను. సరే అలా జరిగిపోయింది. సరే ప్రార్థన నేను చేసుకుంటాం, తను చేస్తుంది. అమ్మాయి నమ్మటం నీ వంతైతే సమస్తము చేయగలవాడు దేవుడే అని ఎప్పుడు అంటామంట. నేను ప్రార్థన చేసినా చేయకపోయినా నా నెత్తి మీద దేవుడు కాలు అదే పాదం ఉందని నమ్ముతూ ఉంటాను నేను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా సరే బండి ముందు ఆయన నడుస్తున్నాడు అని నమ్మకం. 10 సంవత్సరాలంటే నేను బండి కొని ఇంతవరకు అలా వాళ్ళు ఎలగదు నా బండి. నమ్మకంతో ఉంటాను నేను దేనికైనా సరే. ఇప్పటికి ఇప్పుడు అప్పటి నుండి ఇప్పుడు వరకు అంటే దరిదాపుగా 6 నెలలు 7 నెలలు అవుతుంది. ఇప్పుడు నేను పని చేయాలి, తను పని చేయాలి, దేవుడు అట్టకు పోసేస్తున్నాడు.
అయితే మొన్నటి కాలం బుధవారం నాడు మేము వెళ్ళాం సార్ టెస్టులు చేయించుకుంటా. కానీ వెళ్తే టెస్ట్ రాసాడు, అయ్యా ఒక టెస్టు 23,000, ఒక టెస్ట్ 12,000, ఏది కావాలి చెప్పండి. 23,000 ఇక్కడ నుండి కిందకంటా చేసేదంట, 13,000 ఇక్కడ నుండి ఇట్టా చేసేది. అయ్యా నా దగ్గర అంత లేవు, 13,000 చేయండి అయ్యా అని రాత్రి ఇచ్చారు. వెళ్ళి చేయించుకుంటే అక్కడికి చేశారు. తన అది చెప్పిన చేసింది వెళ్ళిన కానీ అది కూడిళ్ళు మానేసింది. హోటల్కి వెళ్ళి తిందామని వెళ్ళాము. తనైతే టిఫిన్ తీసుకోమని నాకు, కానీ పిచ్చి మొహం అన్నం తిన్నా అన్నాను, వద్దులే అంది. సరే నేను మాత్రం ఫుల్గా తినేసానండి అన్నం. ఆ మాత్రం ఆ టిఫిన్ తింది రెండు తింది అంతే, రెండు ఆపేసింది. సరే ఆ టెస్ట్లు వచ్చి చెప్పేదాకా బాధ బాధ అట్టాగే పాపం కూలబడిపోయింది. నా మీద ఏమంటా పడుకుంది కాసేపు లేకే ఏం కాదే, నమ్ము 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 ఇదే మాట నేను దానికి అది బయటపడిన కానీ కాడ ఇదే మాట చెప్తున్నా. ఏది నా నమ్మకం ఏంటంటే ఏ కూతురు లోపల అన్నారు కదా అదే పోద్ది అని అనుకుంటూ ఉండి ఉండాను. నువ్వు ప్రార్థన చేసుకుంటూ నమ్ము అని అంటూ ఉన్నాడు. సరే అట్టాగే దేవుడి దయ వల్ల అది పోయింది. ఏది 7 వారాలు ప్రార్థన పెట్టించుకున్నాను. ఆ ప్రార్థన వల్ల మరి మన సంఘ ప్రార్థన వల్ల మా గురించి ప్రార్థన చేసినందుకు మీ అందరి పాదాలకి నా వందనాలమ్మా. మరి ఆత్మీయ తల్లిదండ్రులు మా గురించి కూడా చాలా దుఃఖపడ్డారు. మీ ఎక్కడ మా వందనాలు తండ్రి. మరి నిన్నటి కాలం మంది పోయిందని చెప్పేవారు డాక్టర్ గారు. ఎంతో సంతోషం, మా దుఃఖం తొలగిపోయింది, ఎంతో సంతోషం, వేదన పోయింది. పనిపాట మన తర్వాత ముందు బాగుండదు. ఆరోగ్యం వాళ్ళు ముందు దేవుడు ఆరోగ్యం ఉంటే అవుతుందండి. ఎప్పుడోసారి సంపాదించుకోవచ్చు, ఏదో విధంగా పనికి వెళ్తాం సంపాదించుకుంటాం. ఆరోగ్యం కావాలి. అది సంతోషం అనేది ఎంత చెప్పలేనిదండి. మాకు తొలగిపోయింది. ఇప్పుడైతే మేము సంతోషంగా ఉన్నాం. ఇంకా మేము ప్రార్థనలు పెట్టుకోవాలనుకుంటున్నాం. ప్రతి నెల 21వ తారీఖున ప్రతి నెల పెట్టుకుని ఒక సంవత్సరం పాటు పెట్టుకుందాం అనుకుంటున్నాం. మీరు మా కుటుంబం గురించి ఇంకా ప్రార్థన చేయమని అడుగుతున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం.
గట్టిగా చప్పట్లు కొడదాం.